Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఇది LG ఫ్రంట్ లోడ్ అనమాట. దీనికి ఈరోజు ప్రాబ్లం వచ్చింది. చూడండి, మనము బట్టలు వేసినాక మనకి నీళ్ళు అనేది లాగడం లేదంటే చూడండి, ఇది ఫిల్టర్ అనమాట. చెక్ చేసుకోవాలి. ఫిల్టర్లో మనకి డస్ట్ అంతా పేరుకుపోయినప్పుడు మనకి వాటర్ అనేది పైప్లోంచి లాగదనమాట మిషన్లోకి. నేను ఓపెన్ చేసి చూస్తే డస్ట్ అంతా ఉంది ఫిల్టర్లో. చూడండి ఎంత డస్ట్గా ఉందో. చూడండి, ఇక్కడ ఉంటుంది ఆ ఫిల్టర్ అనేది. తీసేసినాం. దాన్ని తీసి నీట్గా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఆ డస్ట్ ఉండడం వల్ల వాటర్ అనేది ఆ పైపులోకి సప్లై కావడం లేదనమాట. మిషన్లో నీళ్ళు పడడం లేదు. అది సౌండ్ వస్తుంది, ఆగిపోతుంది మిషన్ అనమాట. చూడండి, దీనికి కూడా లోపల ఎంత డస్ట్ ఉందో నేను బ్రష్ పెట్టి నీట్గా కడిగినా అనమాట. మనం కడిగి వాటర్తో పెట్టుకోవాలి. నేను చాలా టెన్షన్ పడ్డా, ఏందబ్బా మిషన్ వాటర్ గుంజడం లేదు, అడుస్తుంది. చాలా సార్లు చూసిన నేను. ఇంకా కాక మా హస్బెండ్ పిలిచిన అనమాట. మా హస్బెండ్ నేను కలిసి ఇద్దరం చేసినాం. చూడండి, నీట్గా ఇలా ఒట్టి గుడ్డతో తుడుచుకున్నాక తుడుచుకోవాలి ఇట్లా నీట్గా. చూడండి, ఫిల్టర్ కూడా నీట్గా కడిగేసి లోపలికి పెట్టేసినాం. అంతే, ఇంకా అలా పెట్టేయడమే. ఇప్పుడు వాటర్ పైప్ ఉంటుంది కదా, ఆ వాటర్ పైప్ మనం ఫిట్ చేసుకోవాలి. ఇంకా ఆ డస్ట్ ఉండడం వల్ల మనకి వాటర్ అనేది లోపలికి సప్లై కావడం లేదు, అది ఆగిపోయి తిరగడం లేదనమాట. అది ఇంకా క్లీన్ చేసిన అనమాట నీట్గా. చూడండి, అది ఎలా తిప్పుకోవాలి మనం. ఇంకా ఈ ట్యాప్కి కనెక్షన్ ఇచ్చినాక నేను ఇంకా ప్లగ్ పెట్టేసిన. ప్లగ్ పెట్టి బట్టలు వేసి 30 మినిట్స్ పెట్టిన టైము. చూడండి, వాటర్ పడుతుంది, నాకు సౌండ్ వినిపిస్తుంది. మన మిషన్ రెడీ అయిపోయింది, రన్ అవుతుంది చూడు, మిషన్ కూడా తిరుగుతున్నాయి బట్టలు. చూడండి, పర్ఫెక్ట్గా తయారైపోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye.